ఫ్రెండ్స్, ఇప్పుడు కళ్ళుకి గంతలు కట్టుకొని ఆనియన్ కట్ చేద్దాం. అంటే కటింగ్ చాలా సింపుల్ అని చెప్పడానికే నేను ఈ విధంగా చెప్తాను, మరి మీరు వేరేలా అనుకోవద్దు. వీడియో బిల్డప్గా కళ్ళు గంతలు కట్టుకొని కట్ చేస్తాను అనుకోవద్దు. నేను ఇంతకు ముందు వీడియో ఒకటి చేశాను, ఆనియన్ కట్ చేయడం చాలా ఈజీ. ఒకసారి నేర్చుకున్న తర్వాత చూడకుండా అయినా కట్ చేయొచ్చు అని చెప్పడానికి నేను కళ్ళు గంతలు కట్టుకొని కట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, కళ్ళుకి కాటన్ కూడా పెడతాను. ఇది బ్లాక్ క్లాత్, బ్లాక్ క్లాత్ నేను కాటన్ కూడా కడతాను, మీకు అనుమానం రాకుండా ఉండడానికి. ఒకసారి కట్టు. మళ్ళీ ఏమైనా కింద ఏమైనా చూస్తాండేమో, ఏమైనా కనిపిస్తుందేమో డౌట్ మీకు రావచ్చు. అలా రాకూడదు అనేసి కాటన్ పెట్టాను. ఎవరు ఫోను?
మా ఆవిడ.
నీకు వచ్చింది ఫోను? ఏం కనిపించదు. ఎవరు ఇదే? రెడీయా?
చప్పట్లు, చప్పట్లు.
లైన్ వదిలేశారు.
స్టార్ట్.
కటింగ్ చాలా ఈజీ ఫ్రెండ్స్. చాకు ఎప్పుడు కూడా ఇలా వెళ్ళాలి, చాకు ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్ళాలి. ఈజీగా వచ్చేస్తుంది కటింగ్.
ఈ సపోర్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా. ఈ చూపుడు వేలు సపోర్టు, ఈ బటన్ వేలు ఉంది కదా, దీని సపోర్టు, చూపుడు వేలు సపోర్ట్ తీసుకోవాలి. చూడండి, చాకు ఎప్పుడైనా ఇలా వెళ్ళాలి, ఇలా ఇలా. ఏంటి కళ్ళు గంతలు కట్టుకొని కట్ చేస్తాను, ఎంత బిల్డప్ ఏంటి అబ్బాయికి అని అనుకోకండి. అంటే మీకు నేను చెప్పిన విధంగా నేర్చుకుంటే ఎంత ఈజీగా చేయొచ్చు అని చెప్పడానికి నేను కళ్ళు గంతలు కట్టుకొని వీడియో చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అవేలా అన్నా.
Okay friends, bye.